ఏది చేసేటప్పుడైనా కూడా బుర్ర లోపల ఎటువంటి ఆలోచన రాకుండా మొట్టమొదట అదికే మనం గణపతిని బాగా గట్టిగా ప్రార్థించాలి. ఏది మనకు బుద్ధిని ప్రసాదించాలన్న గణపతే. అటువంటి గణపతిని ముందుగా మనం ముందు పెట్టుకొని గణపతి ఆరాధన చేసుకొని ఒక గురువును మనం ఎన్నుకొని సవ్యమైనటువంటి సరైనటువంటి ఒక గురువుగారు గురుముఖత ఆచరించినప్పుడు ఎలాంటిదైనా కూడా మనకు దూరం అవుతుంది. గురువు లేకపోతే గురుముఖత లేకుండా స్వతంత్రంగా చేసినప్పుడు పలు రకాలైనటువంటి అన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వచ్చినప్పుడు తట్టుకోలేరు. తట్టుకోలేకపోవడం చేత ఇబ్బందులు అనేటువంటి ఏర్పడతాయి. అందుకొరకే ఎప్పుడు కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అట్టి గురువుని పెట్టుకొని గురుముఖత ఆచరించవలసిందే తప్ప స్వతంత్రంగా ఏది ఆచరించడానికి అవకాశము లేదు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.